అందరికీ నమస్కారం. ఈరోజు మయూరధ్వజుడి కథను చెప్పుకుందాం. ఒకసారి ధర్మరాజు అశ్వమేధ యాగాన్ని తలపెట్టాడు. దానికి గాను యాగాశ్వాన్ని దేశం మీదకు వదిలిపెట్టాడు. దాని వెనకే అర్జునుడు మరికొంతమంది సైన్యం బయలుదేరారు. కృష్ణుడు కూడా అర్జునుడికి తోడుగా వెళ్ళాడు. ఆ యాగాశ్వం దేశాలన్నీ తిరిగి చివరికి కౌండిన్య నగరం చేరుకుంది. కౌండిన్య దేశపు యువరాజైన తామ్రధ్వజుడు ఆ యాగాశ్వాన్ని చూస్తాడు. దానిపై అంటించి ఉన్న పత్రాన్ని చదువుతాడు. అందులో, ఇది ధర్మరాజు యాగాశ్వం, దీని రక్షకుడుగా అర్జునుడు వస్తున్నాడు. దీనిని ఎవరైనా పట్టుకున్నట్లయితే మహావీరుడైన అర్జునుడి చేతిలో అపజయము మరణము తప్పదని రాసి ఉంది. ఇది చదివిన తామ్రధ్వజుడు, అర్జునుడికి ఎంత అహంకారం, ఈ అహంకారాన్ని అణిచివేయాల్సిందే అని నిర్ణయించుకున్నాడు. వెంటనే ఆ యాగాశ్వాన్ని కట్టి బంధించాడు. కాసేపటికి అర్జునుడు కృష్ణుడు సైన్యంతో సహా అక్కడికి చేరుకున్నారు. అర్జునుడు కట్టి ఉన్న యాగాశ్వాన్ని చూసి, ఎవరు దీనిని బంధించింది అని అడుగుతాడు. దానికి తామ్రధ్వజుడు ఏ మాత్రం బెదరకుండా నేనే అని సమాధానం ఇస్తాడు. అర్జునుడు తామ్రధ్వజుడిని చూసి, చిన్నవాడిలా ఉన్నావు, తెలియక చేసి ఉంటావు, నిన్ను క్షమించి వదిలేస్తున్నాను, దానిని విడిచిపెట్టు. ఈ గుర్రం ఎవరిదో నేను ఎవరో నీకు తెలుసా అని అడుగుతాడు. దానికి తామ్రధ్వజుడు, తెలిసే చేశాను, చేతనైతే యుద్ధం చేసి గుర్రాన్ని విడిపించుకో అని అంటాడు. అర్జునుడు పట్టరాని కోపంతో తన గాండీవాన్ని ఎక్కుపెట్టి, నువ్వు కోరి ప్రాణాల మీదకి తెచ్చుకుంటున్నావు అని అంటాడు. తామ్రధ్వజుడు కూడా తన బాణాన్ని ఎక్కుపెట్టి యుద్ధానికి నిలుస్తాడు. యుద్ధం ప్రారంభమవుతుంది. కాసేపటికి యుద్ధంలో తామ్రధ్వజుడిదే పైచెయ్యి అయ్యే సూచనలు కనిపించసాగాయి. గాండీవధారి అయిన అర్జునుడి ధైర్య సాహసాలను ఏమాత్రం పట్టించుకోకుండా యుద్ధాన్ని సునాయాసంగా చేస్తున్నాడు తామ్రధ్వజుడు. ఆశ్చర్యపోయిన అర్జునుడు దూరంగా నిల్చొని ఉన్న కృష్ణుడి వద్దకు వెళ్ళి అవమానంతో కుంగిపోతూ, ఎన్నో యుద్ధాలలో అజేయుడిగా నిలిచిన నాకు ఈ బాలకుడితో పరాజయం ఏంటి అని అడుగుతాడు. దానికి కృష్ణుడు నవ్వుతూ, యుద్ధం అన్న తరువాత ఒకరు గెలిచి ఒకరు ఓడవలసిందే కదా అని అంటాడు. నువ్వన్నది నిజమే, కానీ నువ్వు నా పక్కన ఉండగా నాకు పరాజయం ఏంటి అని అడుగుతాడు అర్జునుడు. దానికి కృష్ణుడు, నీ అన్న ధర్మరాజు ధర్మబలం ముందు ఈ తామ్రధ్వజుడి తండ్రి అయిన మయూరధ్వజుడి ధర్మబలం ఏమీ తక్కువ కాదు. అందుకే ఈ యుద్ధంలో జయాపజయాలు మీ ఇద్దరి శక్తి సామర్థ్యాల మీద ఆధారపడి ఉంటుంది అని అంటాడు.
ఇది విన్న అర్జునుడు ఆశ్చర్యపోతూ, నా శౌర్య పరాక్రమాల విషయం, గాండీవం విషయం పక్కన పెట్టు, పోతే ధర్మరాజు అంతటి ధర్మాత్ముడు ఉన్నాడు అంటే నన్ను నమ్మమంటావా అని అడుగుతాడు. దానికి కృష్ణుడు నవ్వి, నిజానికి మయూరధ్వజుడు ధర్మరాజు కంటే కూడా ధర్మాత్ముడు, నాతో పాటు రా, నీకే తెలుస్తుంది అని అర్జునుణ్ణి వెంట పెట్టుకుని వెళతాడు. కృష్ణుడు గురువు వేషం వేసుకుని అర్జునుడికి శిష్యుడి వేషాన్ని వేసి మయూరధ్వజుడి సభకు తీసుకుని వెళతాడు. మయూరధ్వజుడు సింహాసనం నుంచి లేచి వచ్చి వీళ్ళిద్దరినీ సగౌరవంగా ఆహ్వానిస్తాడు. తరువాత గురువు వేషంలో ఉన్న కృష్ణుడు మయూరధ్వజుడిని ఉద్దేశించి, రాజా, నేను ఒక ఆపదలో ఉన్నాను. దీనిని గట్టెక్కించేవాడివి నువ్వొక్కడివే కావడం వల్ల ఇక్కడికి వచ్చాను. నువ్వు సహాయం చేస్తానని మాట ఇస్తే విషయం చెబుతాను అని అంటాడు. ఇది విన్న మయూరధ్వజుడు, అది ఎలాంటి ఆపద అయినా సరే మిమ్మల్ని కాపాడుతాను, సందేహించకుండా చెప్పండి అని అంటాడు. దానికి కృష్ణుడు, మహారాజా, వీడు నా కొడుకు, వీడికి పెళ్లి నిశ్చయం అయ్యింది. ఈరోజే వీడి పెళ్లి. ఇతన్ని వెంట పెట్టుకుని కన్యాదాత ఇంటికే వెళుతున్నాను. దారిలో ఒక సింహం ఎదురై నా కుమారుడు తనకి ఆహారం కావాలని కోరింది. నా కుమారుణ్ణి వదిలి నన్ను ఆహారంగా భక్షించమని వేడుకున్నాను. కాని వృద్ధుడైన నీ మాంసం నాకు అక్కరలేదు అంది ఆ సింహం. కావాలంటే మయూరధ్వజ మహారాజు మాంసాన్ని తెచ్చిపెడితే నా కొడుకును విడుస్తానని చెప్పింది. కొడుకు మీద మమకారంతో గత్యంతరం లేక మీ వద్దకు వచ్చాను అని అంటాడు. దానికి మయూరధ్వజుడు, బ్రాహ్మణోత్తమ, మీరు ఏమీ విచారించకండి, నేను ఆ సింహానికి ఆహారాన్ని అవుతాను అని అంటాడు. మహారాజా, నీ ధర్మ నిరతికి నేను కృతజ్ఞుణ్ణి. అయితే ఆ సింహం మీ కుడిభాగపు మాంసాన్ని మాత్రమే కోరింది. అది కూడా నీ భార్య కొడుకు కంటతడి పెట్టకుండా దుఃఖించకుండా కోసి ఇస్తేనే తీసుకుంటానని చెప్పింది అని అంటాడు. మయూరధ్వజుడు దీనికి ఒప్పుకుంటాడు. సభలోని వారందరూ నిశ్చేష్టులైపోతారు. కలకలం మొదలవుతుంది. విషయం తెలిసిన మయూరధ్వజుడి భార్య దుఃఖంతో పరిగెత్తుకుంటూ వచ్చి మయూరధ్వజుడి కాళ్ల మీద పడిపోతుంది. మయూరధ్వజుడు మంత్రికి చెప్పి ఒక రంపాన్ని తెప్పిస్తాడు. భార్య కొడుకును ఆ రంపాన్ని చెరోవైపున పట్టుకుని తన కుడివైపు మాంసాన్ని కోసి ఇవ్వమని ఆజ్ఞాపిస్తాడు. రాజు ఆజ్ఞ మేరకు వాళ్ళిద్దరూ రంపాన్ని పట్టుకుని కోయబోతూ ఉండగా మయూరధ్వజుడి ఎడమ కంటిలో నీళ్లు తిరిగింది. ఇది గమనించిన కృష్ణుడు, రాజా, నువ్వు దానాన్ని దుఃఖిస్తూ ఇస్తే అది నాకెలా ఉపయోగపడుతుంది అని అడుగుతాడు. అప్పుడు మయూరధ్వజుడు, బ్రాహ్మణోత్తమ, మీరు తప్పుగా అర్థం చేసుకున్నారు. ఇది దుఃఖం కాదు. నా కుడివైపు భాగం ఒక ధర్మ కార్యానికి ఉపయోగపడుతూ ఉంది. అదేవిధంగా నా ఎడమవైపు భాగం కూడా అలా సద్వినియోగపడాలి. అందుకే విచారిస్తున్నాను అని అంటాడు మయూరధ్వజుడు. ఆ క్షణంలో కృష్ణార్జునులు తమ నిజ రూపంతో కనిపిస్తారు. మయూరధ్వజుడు కృష్ణుడికి చెయ్యెత్తి నమస్కరిస్తాడు. కృష్ణుడు మయూరధ్వజుణ్ణి దీవిస్తాడు. తరువాత అర్జునుడి వైపు తిరిగి, అర్జున, ఇప్పటికీ నీ అనుమానాలన్నీ తీరాయి అని అనుకుంటున్నాను అని అంటాడు. నా భ్రమ తీరింది, నన్ను క్షమించండి అంటాడు అర్జునుడు. తామ్రధ్వజుడికి అర్జునుడికి మధ్య సఖ్యం కుదురుస్తాడు కృష్ణుడు. మయూరధ్వజ మహారాజును ధర్మరాజు చేయనున్న అశ్వమేధ యాగానికి ఆహ్వానిస్తారు. ఇదండి కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.